ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవి కల్వకుంట్ల కవిత జ్యుడిషియల్ కస్టడీని రౌజ్ అవెన్యూ కోర్టు పొడిగించింది. ఇక ఈ నెల పద్నాలుగో తేదీ వరకు కస్టడీని పొడిగిస్తూ కోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. మరోవైపు కోర్టు ప్రాంగణంలో పోలీస్ సిబ్బంది మధ్య నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో కవిత పలు వ్యాఖ్యలు చేశారు. మీడియా అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానమిచ్చారు. ప్రజ్వల్ రేవన్న వంటి వారిని దేశం దాటించారు. తమలాంటి వాళ్ళను అరెస్టు చేయడం చాలా దారుణమని, ఈ విషయాన్ని అందరూ గమనించాలని కోరుతున్నాను అని చెప్పారు.
ప్రజ్వల్ రేవన్న లాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళని దేశం దాటిచ్చి మాలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఈ విషయం అందరూ గమనించాలని కోరుతా ఉన్నాను. ప్రజ్వల్ రేవన్న లాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళని దేశం దాటిచ్చి మాలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఈ విషయం అందరూ గమనించాలని కోరుతా ఉన్నాను. ప్రజ్వల్ రేవన్న లాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళని దేశం దాటిచ్చి మాలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఈ విషయం అందరూ గమనించాలని కోరుతా ఉన్నాను.